बराबरी 20 बराबरी सावधान बाहर चलेगा बराबरी।
రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా విజయవాడ పోలీస్ కమిషనర్ శ్రీ కాంతిరాణా గారు ఆదేశాల ప్రకారం CISF, paramilitary forces and మా లోకల్ పోలీస్ ఆఫీసర్స్ అయినటువంటి ఏసీపీ గారు, మా వెస్ట్ జోన్లో ఉండేటువంటి నలుగురు ఇన్స్పెక్టర్స్ అందరూ కలిపి ఈరోజు సివిల్ పోలీస్తో సహా పెరేడ్ చేయడం జరిగింది. ఫ్లాగ్ మార్చ్ అంటాం దీన్ని మన భాషలో. సో దీనివల్ల ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది అందరికీ రావాల్సి వస్తుంది. పోలీసులు చాలా ఫెయిర్గా ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయడం, ఎటువంటి అవాంతరాలకి కూడా అవకాశం ఇవ్వకుండా పీస్ఫుల్ కండక్ట్ ఆఫ్ ఎలక్షన్స్ కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ఫోర్సెస్ అంత ఎంత కూడా ఎలక్షన్లో బాగా పనిచేయడానికి జరుగుతుంది, సంసిద్ధులై ఉంటున్నారు. At the same time public కూడా వీరి సహకారం కనుక బాగున్నట్టయితే, శాంతి భద్రతలకు, చట్టానికి, మా పోలీస్ డిపార్ట్మెంట్కి సహకరించినట్లయితే చాలా బాగుంటుంది. కలిసి పనిచేస్తే మాతో ఫ్రెండ్లీ పోలీస్ అనేది ముందు నుంచి కూడా ఇక్కడ కాన్సెప్ట్ విజయవాడ సిటీలో ఉంది. దానికి అనుగుణంగా, దానికి సపోర్ట్గా పబ్లిక్ సహకారం కూడా ఉన్నట్టయితే మాకు ఎన్ఫోర్స్మెంట్ చాలా ఈజీ అవుతుంది. అందువల్ల ఈరోజు ఈ ఫ్లాగ్ మార్చ్ మన కుమ్మరపాలెం సెంటర్ దగ్గర నుంచి కబేలా వరకు ఈ ప్రొసెషన్స్ పోతుంది. అయితే ఈరోజు ఇక్కడ మన ఇంతవరకు వచ్చి మీతో మాట్లాడాలని అడగడం జరిగింది. It will continue. Thank you.
Sir, flag march elections అయ్యే వరకు కంటిన్యూ చేస్తారు సార్, లేకపోతే
అది అవకాశాలు బట్టి, ఎందుకంటే ఎలక్షన్ అయ్యేంత వరకు ఫ్లాగ్ మార్చ్ అవసరం ఉండదు. ఎందుకంటే అలా ఉండాలంటే వీళ్ళ ఫోర్సెస్ని డైనమిక్గా చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది. సిచ్యువేషన్ బేస్డ్ డైనమిక్ చేంజెస్ ఉంటాయి. సపోజ్ ఇప్పుడు నామినేషన్ వరకు ఒకటి, తర్వాత మళ్ళీ next withdrawal, again polling day, pre polling అంటే పోస్ట్ పోలింగ్ అంటే ఇవన్నీ కూడా రకరకాల పద్ధతులు బట్టి మాకు పైనుంచి ఉన్న ఆదేశాల ప్రకారం మనం చేసుకోవటం. ఇప్పుడు ప్రస్తుతానికి ఇమీడియట్ ఎన్ఫోర్స్మెంట్ వీళ్ళతో ఈ పారామిలిటరీ ఫోర్సెస్ ఉండవు. ఇప్పుడు ఏంటంటే మనం వాళ్ళకి ఏరియా అక్వెంటెన్స్ చేయడం, పబ్లిక్ ఫెమిలరైజ్ చేయడం, ఇలాంటి ప్రాసెస్లో భాగంగా మనం ఇవన్నీ చేస్తూ ఉంటాం. మేము కూడా మేము వాళ్ళకి కలిసి పనిచేయడం, these are all the steps we have to take.
Sir, west డివిజన్లో ఇప్పటికే 100 మంది దాకా వచ్చారు పారామిలిటరీ వాళ్ళు. ఇంకేమైనా ఎక్కువ మంది ఏమైనా రావడానికి?
ఉంటే అది కూడా మొబిలైజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ షో కూడా మళ్ళీ వేరే చోట పెట్టడానికి ప్లాన్ చేద్దాం. Thank you.
Okay.
Thank you.
మా సిపి గారైన శ్రీ కాంతి రాణా టాటా ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు గత 15 రోజులుగా పారామిలిటరీ దళాలతోనూ అదే రకంగా సివిల్ పోలీసులతోనూ కలిసి సమస్యాత్మక ప్రాంతాల్లో మా వెస్ట్ డివిజన్ పరిధిలో అన్నిటిలోనూ కూడా ప్రజలకు భరోసా కలిగించేందుకు గాను, శాంతి భద్రతలు కాపాడేందుకు గాను, ఎలక్షన్స్ ఫ్రీ అండ్ ఫెయిర్గా జరిపించేందుకు గాను కవాతు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మన కుమ్మరపాలెం సెంటర్ నుంచి వయా సితారా సెంటర్ మీదుగా ఇక్కడ కబేళా సెంటర్ వరకు కూడా సుమారుగా 4 కిలోమీటర్ల దూరం పారామిలిటరీ దళాలు మరియు సివిల్ పోలీసులతో కలిసి మా డివిజన్ సిఐలతోటి అలాగే మా డీసీపీ హరికృష్ణ గారితో కలిసి కవాతు నిర్వహించాం. మెయిన్ దీని ముఖ్య ఉద్దేశం అందరికీ ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎలక్షన్స్, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరిపించడమే మా ముఖ్య ఉద్దేశం. Thank you.